మనిషి చాలా విచిత్రమైన వాడండి. ఎంత విచిత్రమైన వాడంటే నీటిలో పడి మునిగిపోతే నీరుది తప్పు అంటాడు. రాయిని గుద్దుకుని దెబ్బ తగిలితే రాయిది తప్పు అంటాడు. ఏ పని చేయకుండా కూర్చుని తినేటోడు కూడా తప్పు నాది కాదు, నన్ను పుట్టించిన వాడిది, లేదంటే నా తలరాతది అని అంటాడే తప్ప తప్పు నాది అని ఎప్పుడూ ఒప్పుకోడని. ఆదాము అవ్వలు కూడా తప్పు అయిపోయింది అని ఒప్పుకోలేదండి. ఆదాము తప్పు నాది కాదు ప్రభువా, నీవు నాకిచ్చావే అంటున్నాడంటే అక్కడికి ఏదో తప్పు దేవుడిదైనట్టు. తప్పును ఒప్పుకోలే. ఏదైనా తోట నుంచి గెంటి వేయబడ్డారు. దావీదు దేవుని దగ్గర మోకాలు వంచాడు, ప్రభువా తప్పు అయిపోయింది ప్రభువా అని ఒప్పుకున్నాడు. దేవుని దృష్టిలో గొప్పవాడిగా ఉన్నాడు. తప్పును ఒప్పుకున్న ప్రతివాడు దేవుని దృష్టిలో గొప్పవాడే.